కొంతమందికి చదివేటప్పుడు ఆ చదివినంత సేపు ఆ బుక్ సంబంధించినంత గుర్తుంటుంది. కొన్ని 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 విషయాలు చదివేసిన తర్వాత కొన్ని మర్చిపోతారు. సో కంప్లీట్గా అవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే ఏం చేయాలి అసలు?
మెమొరీ ఇంప్రూవ్మెంట్ అనేది ఒక ఆర్ట్ అంటాను నేను. నేను దీని గురించి ఎలాబరేట్గా చెప్తాను మీకు. నేను ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ చదువుతున్నప్పుడు లోయెస్ట్ మెమొరీ ఉన్న ఒక స్టూడెంట్ని. I repeat, I was having lowest memory.
హ్మ్.
నేను డిగ్రీ అయిన తర్వాత ఐఏఎస్ ప్రిపరేషన్లోకి వచ్చిన తర్వాత కొద్దిగా నా మెమరీ ఇంప్రూవ్ అయితే అయ్యిందేమో కానీ అయినా లోయెస్టే. నేను ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ వన్లో మీతో మాట్లాడుతున్నాను జనవరిలో. నేను టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు కనీసం థర్టీన్ వరకు నా లోయెస్ట్ మెమరీయే.
హ్మ్.
కానీ నా మెమరీని ఇంప్రూవ్ చేసుకున్నాను నేను.
వావ్!
హౌ అనేది కీలకం. నేను మూడు పనులు చేశాను. ఒకటి, ఒక బుక్ని చదువుతున్నప్పుడు మీరు ఎనీ బుక్ ఇవ్వండి, నేను చదువుతున్నప్పుడు ముందు కాన్సెప్ట్ని అవగాహన చేసుకుని అప్పుడు చదువుతా.
హ్మ్.
కొంచెం లాజికల్గా చెప్తాను. నేను ఏదో పలానా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలి, మాదాపూర్లో ఉంది అనుకుందాం. నేను ఉండే దిల్సుఖ్ నగర్. ఇప్పుడు దిల్సుఖ్ నగర్ నుంచి మాదాపూర్ వెళ్ళడానికి వాళ్ళు లొకేషన్ షేర్ చేశారు అనుకుందాం. మనందరము ఏం చేస్తామంటే యూజువల్లీ టెన్ ఓ క్లాక్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలి అంటే నైన్ ఓ క్లాక్కి మన వెహికల్ ఎక్కుతున్నప్పుడు ఆన్ చేస్తాం. ఏది? ఆ లొకేషన్ గూగుల్ మ్యాప్ని. నేను అలా చేయను. నేను వాళ్ళు లొకేషన్ షేర్ చేసిన వెంటనే నేను రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వెహికల్ ఎక్కడాలంటే ఇవాళే నేను దాన్ని మొత్తం చూస్తాను.
హ్మ్.
నేను రూట్ మ్యాప్ను చూసుకుంటూ వెళ్తాను. నేను ఓహో మాదాపూర్ ఎక్కడ తీసుకెళ్తామని చూసుకుంటుంటాను. నేను మాదాపూర్ ఇంతకుముందు వెళ్ళిన ఏరియానా కాదా అని చూసుకుంటుంటాను. ఎంత ఇస్తుంది, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అని అనుకుందాం. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎందుకు పడుతుందని చూసుకుంటాను. ఓ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటే ఏ వెహికల్కి వెళ్తుందో చూసుకుంటాను. అంటే నేను రేపు పదింటికల్లా రీచ్ అయ్యేది ఏదైతే ఉందో అది ఇవాళే రీచ్ అవుతున్నట్టుగానే జర్నీ చేస్తున్నట్టుగానే నేను ఒకసారి ఫీల్ అయ్యి దాంట్లోకి వెళ్తాను.
హ్మ్.
ఇదే అవగాహన అంటే. నువ్వు ఒక పుస్తకాన్ని కానీ ఒక సబ్జెక్ట్ని కానీ, అది హిస్టరీ అయినా హిస్టరీ, ఎకానమీ అయితే ఎకానమీ, చదవడానికన్నా ముందు ఒక అవగాహన చేసుకో.
హ్మ్.
ఈ అవగాహన చేసేవాడినే గురువు అంటారు. కోచింగ్ అనేది పాత్ర అక్కడే వస్తుంది. అందుకని అవగాహన చేసుకో. ఇది మొదటిది. స్టెప్ నెంబర్ టూ, చదువుతున్నప్పుడు ర్యాండమ్గాను నవలగాను చదువుకోకు.
ఆలోచించు. ఒక పేజీ చదివిన తర్వాత ఒక్క క్షణం ఆగు, ఆలోచించు.
హ్మ్.
ఇది నాకు ఇంతకుముందే తెలిసిందా, కొత్తగా నేర్చుకున్నదా, ఇంతకుముందు తెలిసిన దాంతో నేను ఏదైనా లింక్ పెట్టగలనా, ఆలోచించు.
హ్మ్. హ్మ్.
మీకు ఉదాహరణ చెప్తాను. నేను యాన్షియంట్ ఇండియా అని మన మనకి ఉంటుంది మామూలు భారతదేశ చరిత్రలో ప్రాచీన భారతదేశ చరిత్ర. ప్రాచీన భారతదేశ చరిత్రలో అయాస్ అని ఒక పదం వస్తుంది. అయాస్ అంటే కాపర్ అని అర్థం. కానీ తెలుగు అప్పటికే తెలిసిన నాకు అయోమయం అని ఒక పదం ఉంది. అయహ ప్లస్ మయం అయోమయం.
హ్మ్.
అయహ అంటే ఇనుము.
హ్మ్.
ఇప్పుడు నేను ఆగాలి అక్కడ.
హ్మ్.
నాకు తెలిసిందేమో అయహ అంటే ఇనుము, వీడేమో రాగి అంటున్నాడు, తేడా ఏంటి అని
ఓకే.
క్వశ్చన్ వేసుకో. నేను నా తెలిసిన నాలెడ్జ్ని నువ్వు చెబుతున్న కొత్త నాలెడ్జ్ తోటి ఎప్పటికప్పుడు క్లాష్ చేయమన్నాను.
హ్మ్.
నేను నాకు తెలిసిన దానికి ఇప్పుడు చాలామంది వ్యూయర్స్ ఇది వినే ఉంటారంటే నీకు తెలుగు తెలిసింది కాబట్టి నాకు తెలియదు కాబట్టి నన్ను ఏం చేయమంటా ఉంటారు.
Of course.
నేను అంటున్నది తెలుగా ఇంగ్లీష్ అంటలేదు.
హ్మ్.
నేనేమన్నాను, నీకు తెలిసిన నాలెడ్జ్ని నువ్వు నేర్చుకున్న నాలెడ్జ్ తోటి కాన్ఫ్లిక్ట్లోకి తీసుకెళ్ళు, సంఘర్షణ చేసుకో, ఆ లోపల మధించుకో, సాగర మథనం చేసుకో.
హ్మ్.
నీకు ఏం తెలుసు? ఉదాహరణ కెమిస్ట్రీ తెలుసు అనుకో,
చాలా దాంతో కొ- ఇంకా కొత్త క్వశ్చన్స్ వస్తాయి. ఆ క్వశ్చన్స్ నుంచి ఇంకా కొత్త ఆన్సర్స్ వస్తాయి. లైక్
అప్పుడు ఏమవుతుందంటే ఇంప్రెషన్ ఇంప్రెషన్స్ అంట, ఇంప్రింట్ అవుతుంది మైండ్ మీద.
హ్మ్.
ఇక మూడవది వెరీ ఇంపార్టెంట్ పాయింట్. నేను మీకు ఈ పెన్ ఇచ్చాను, ఇచ్చేసాను, మళ్ళీ అడగనని మీరు అనుకున్నారు, ఎక్కడో పెట్టేశారు మీరు. నేను మూడు రోజుల తర్వాత అడిగాను, సుజిత నేను మనకి నీకు పెన్ ఇచ్చాను కదా ఇస్తావా అన్నాను.
హ్మ్.
అంటే ఏమో సార్ ఎక్కడో పెట్టాను సార్ అన్నావు నువ్వు.
హ్మ్.
ఇప్పుడు తిరగేద్దాం, ఈ పెన్ ఇస్తూనే ఇది నేను మళ్ళీ సాటర్డే నాడు అడుగుతాను, థర్స్డే నాడు అడుగుతాను, నెక్స్ట్ అడుగుతాను, నాకు మళ్ళీ ఇవ్వాలి అని అనుకుందాం. మీరు ఏం చేస్తారు?
దాన్ని భద్రపరుస్తాం ఎక్కడ.
దాన్ని జాగ్రత్తగా బీరువాలో పెట్టి అక్కడ అలా పెట్టి మళ్ళీ నెక్స్ట్ సార్ అడిగితే ఇవ్వాలి అన్నట్టుగా పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను థర్స్డే మార్నింగ్ వచ్చాను, Sujitha can I have my pen అన్నాను. వెంటనే ఇమ్మీడియట్గా జస్ట్ ఎవ్వరు అడగట్లేదు, ఆలోచించట్లేదు, బుర్ర పీక్కోట్లేదు, జుట్టు లాక్కోట్లేదు, ఏమో సార్ అంటలేదు, నెయిల్స్ ఏమి కొరుక్కోట్లేదు, జీ అని వెళ్ళారు, మీ రూమ్లోకి వెళ్ళారు, అలా హాల్ ఏం తీసుకొచ్చారు, నాకు ఇచ్చారు.
హ్మ్. యెస్. యెస్.
మన బ్రెయిన్లో కూడా న్యూరాన్స్ అని ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పింది నాది కాదు, రాజ్ బప్నా అని ఆయన మైండ్ మీద how to improve memory అని బుక్ రాశాడు.
హ్మ్.
ఆథర్ పేరు రాజ్ బప్నా. ఆయన చెప్తాడు న్యూరాన్స్ వాటి యాక్టివిటీస్ ఎలా ఉంటాయని చెప్తాడు ఆయన. అందుకు చదివేటప్పుడే అట బ్రెయిన్కి ఏం చెప్పాలి అంటే ఇది నేను మళ్ళీ అడుగుతాను జాగ్రత్తగా ఇవ్వు అని చెప్పాలి. నువ్వేం చేస్తున్నావు?
ఓకే.
చదువుతున్నావు ఒకటి, ఏదో స్టడీ అని చదువుతున్నావు, బయట ఏదో ఒక మ్యూజిక్ వస్తూ ఉంటుంది, అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందరో అబ్బా కాన్సన్ట్రేషన్ అటు వెళ్ళిపోతుంది.
కాన్సంట్రేషన్ వెళ్ళిపోతది.
ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఇండియన్ ఎకానమీ దీన్ని అబ్బని తీయని దెబ్బని ఒకే రూట్లో పెట్టావు. తర్వాత మళ్ళీ ఇండియన్ ఎకానమీ క్యాపిటలిజం చదువుతున్నావు నువ్వు. మళ్ళీ ఈలోగా ఇంకోటి ఏదో వస్తుంది, ఇప్పటికింకా నా వయసు ఇంకో పాట వచ్చింది. పాటల మధ్యలో కంటెంట్ పెట్టావు.
హ్మ్.
నేనేమంటానంటే పాట నీకు ఎప్పుడైనా గుర్తొస్తుంది, కంటెంట్తో ముడిపెట్టు అంటాను నేను. అందులో నేను ఏది చదివినా నాకు రొమాంటిక్గా అనిపించే, రొమాంటిక్ అంటే నెగిటివ్ అర్థం కాదు, నాకు ఆహ్లాదం అనిపించే దాంతో ముడిపెట్టుకుంటాను నేను.
హ్మ్.
మీరు the evolution of the God, concept of God, I think you might have also read that book.
హ్మ్. Yes. Yes.
ఆ బుక్ నేను చదివినప్పుడు నేను చదువుతున్న ప్రతిసారి నేను యాన్షియంట్ టైమ్స్లోకి వెళ్ళిపోతాను అనమాట. నన్ను నేను అక్కడ చూసుకుంటూ ఉంటాను.
యెస్.
నేను కూడా నిజంగానే ఆ ప్రాచీన మానవునైతే ఎలా ఉంటాను చూసుకుంటూ ఉంటాను అనమాట.
నేను ఇమాజిన్ చేసుకుంటాను నన్నలాగా.
ఎగ్జాక్ట్లీ. అందులో నీ న్యూరాన్లకి, నీ బ్రెయిన్లో ఉన్న న్యూరాన్లకి, ఏయ్ మళ్ళీ అడుగుతాను నువ్వు ఇవ్వాలి సుమా అని చెప్పు, అప్పుడు ఆటోమేటిక్గా అది నీకు తిరిగిస్తుంది.
హ్మ్.
మెమరీ అనేది మన చేతిలో ఉంది. మన వాళ్ళందరికీ మీరేమనుకోవద్దు, బద్ధకం ఎక్కువ, ఇంప్రూవ్ చేసుకోరు.
హ్మ్.
నేను ఇలాగే ఉంటాను, నా బతికింతే అనుకుంటారు. నేను ఎందుకు నాకు చిన్నప్పటి నుంచి మెమరీ లేదు, గత ఆరేళ్లలో పెంచానని చెప్పడానికి కారణం ఇదే. నేను టెన్త్ క్లాస్ వరకు నా హ్యాండ్ రైటింగ్ బాగుండేది కాదు. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు చక్కగా సన్నగా పక్క పక్కగా పలచగా చిన్న ప్యాంట్ వేసుకుని ఉన్న రోజుల్లో మా ఫిజిక్స్ సార్ ఫస్ట్ టైం నా ఏదో అసైన్మెంట్ ఇస్తే రాస్తే, రాసిన అసైన్మెంట్ ఆయనకి చూపిస్తే ఆయనకి విసిరి కొట్టాడు. ఆయన, ఏందిరా ఇది, ఏంటి హ్యాండ్ రైటింగ్ ఏంటి, పైగా టెన్త్ క్లాస్ అప్పటికైనా గోల్డ్ మెడల్, అదే టెన్త్ క్లాస్లో గోల్డ్ మెడల్ వచ్చి ఏంటిది అని తిట్టారు ఆయన.
హ్మ్.
ఆయన తిట్టినందుకు నాకు బాధ కలగలేదు, కానీ ఫస్ట్ రోలో ఒక అందమైన అమ్మాయి ఉంది, ఆమె నవ్వినందుకు మాత్రం నాకు ఒళ్ళు మండింది.
అమ్మాయి నవ్వింది. <chuckles>
ఇది కాదురా బాయ్ అని ట్వంటీ వన్ డేస్లో అమలాపురంలో వక్కలంక కిషోర్ అని ఒక ఆయన ఉన్నారు. వాళ్ళ ఫాదర్ వక్కలంక రామారావు గారు, ఆయన చాలా మంచి ఆయన రైటర్, ఇతను కూడా మంచి ఆర్టిస్ట్. అతను ముత్యాల కోవలా రాస్తాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. నేను మా కాలేజ్ సీనియర్ ఆయన. నేనేం చేయను, ఆయన ఏం రాశారో చూసి మళ్ళీ దాన్ని తిరిగి నేను అంటే ఇరవై ఒక్క రోజుల్లో నా హ్యాండ్ రైటింగ్ మార్చుకున్నాను. నా తలరాత మారదు, నా చేతిరాత మారదు, నా బతికింతే, నాకు ఎంతే స ఎంతే ఏంటో అర్థం కాదండి. గత ఐదేళ్ళుగా కష్టపడుతున్నానండి, కానీ అస్సలు నాకు శాలరీ పెరగట్లేదండి. ఎంతో అసలు మా వాడు అలా రూమ్లో కూర్చొని చదువుతూనే ఉంటాడండి, అయినా అసలు ఏమీ మార్కులు రావట్లేదు అంటే చదవట్లేదు వాడు, చదువుతున్నాం అనుకుంటున్నారు మీరు.